Makthal మండల బీజేపీ బూత్ స్థాయి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేదాకా కాంగ్రెస్ను వెంట పడుతూనే ఉంటామని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, ఎంపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. ఇవాళ నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని వట్టం రవి కన్వెన్షన్ హాల్లో మాజీ ఎంపీ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండయ్య అధ్యక్షతన జరిగిన మక్తల్ మండల బూత్ స్థాయి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని అన్నారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, ఇచ్చారా అని ఆమె ప్రశ్నించారు. ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని చెప్పారు. నెలకు పింఛన్ నాలుగు వేలకు పెంచుతామన్నారు. ఇంటింటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామన్నారు. ఆమె ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించారు. రైతు భరోసా అమలు కాలేదు, రెండు లక్షల రైతు రుణమాఫీ ఏమైందని ఆమె ముఖ్యమంత్రి revanth reddy ని ప్రశ్నించారు.
కేంద్ర ప్రభుత్వం ద్వారా మా యొక్క సంపూర్ణ సహకారం అందించడానికి మా శాయశక్తుల కృషి చేస్తామని ఈ సందర్భాన్ని తెలియజేస్తాం. అది కాకుండా ప్రజల్ని బోల్తా కొట్టేయడానికే యాభై వేల ఎకరాలు నారాయణపేటకు, యాభై వేల ఎకరాలు కొడంగల్కని ఒక కొత్త లిఫ్ట్ ఈ రోజు వారు తీసుకొచ్చారు. సంతోషం, అది ఉండనియండి. మళ్ళా ఈ పాలమూరు రంగారెడ్డి ద్వారా పాత డిజైన్ అప్రూవ్ చేసి ఈ మొత్తం ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే పాలమూరు నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయినావు కాబట్టి పాలమూరు ప్రజల యొక్క ఈ సమస్యను పరిష్కరించాలి. నీవు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ కు మళ్ళీ కొత్తగా రిపోర్ట్ తయారు చేయక అదే డిజైన్ అదే రకంగా ఉండి ఈ రోజు ప్రజెంట్ ఉన్నటువంటి డిపిఆర్ తయారు చేయండి. కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా నీవురా, ఇలా రేపు ఎంపీగా నేను వస్తా, నరేంద్ర మోడీ గారి దగ్గర పోదా, ఈ యొక్క ప్రాజెక్టును తెచ్చుకుందాం, మన పాలమూరును సస్యశ్యామలం చేసుకుందాం. అంతే తప్ప రాజకీయం చేయడానికే వీటికి వచ్చి ప్రజలను ఆరోగ్యాన్ని చెప్పి మోసం చేసినట్ల మళ్ళీ ఒకసారి ఈ ప్రాంత ప్రజలను మోసం చేయొద్దని చెప్పి సందర్భం నేను కోరుతా ఉన్నా. వాళ్ళ కరువు మీద కొట్టొద్దు, కరువుతో బతకడానికి ఎక్కడెక్కడికో బొంబాయి, కర్ణాటక పోతారు, వలసలు ఆగిపోలేదు. ఇంకా బీమా ప్రాజెక్టు ద్వారా కొత్త ప్రాంతమే మనకి ఇరిగేట్ అవుతుంది. దాని కింద ఉన్న ఆర్ఎన్ఆర్ సెంటర్లు అన్ని ఆడేసిన గొంగళాన్ని భూత్పూరు, నేరేడుగా, అనుగొండ, దారంపల్లి, అంకెన్పల్లి. ఆ రోజు ఎక్కడ ఉన్నవో ఇప్పటిదాకా అక్కడనే ఉన్నాయి. ఆర్ఎన్ఆర్ పనులు ఏమైనా అయినాయా? అయినా ఆర్ఎన్ఆర్ పనుల ఊళ్ళో ఎక్కడైనా ఒక్కటైనా అయిందా? మరి చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆర్ఎన్ఆర్ గ్రామాలన్నింటినీ కూడా, ఆ గ్రామాల్లో రైతుల ముంపు గ్రామాలను ఎంబడే వారికి నష్టపరిహారాన్ని ఆ ముంపు గ్రామాల ఎంబడే పూర్తిగా సౌకర్యాలు కల్పించాలి. రైతులకు నష్టపరిహారం, భూముల నష్టపరిహారం కానీ, ఇళ్ల నష్టపరిహారం కానీ, పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని అన్ని రకాల యొక్క ముంపు గ్రామాల పరిస్థితులను వెంబడే ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని పూర్తి చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ముంపు గ్రామాల ఉంటున్నటువంటి మన కార్యకర్తలందరూ కూడా గ్రామాల ప్రజలకు చెప్పండి, తప్పకుండా వీటి కోసము మన అరుణమ్మ పోరాటం చేపిస్తుంది, చేస్తుంది, వాటిని పూర్తి చేపిస్తున్నటువంటి నమ్మకాన్ని మన కార్యకర్తలందరూ ఆయా గ్రామాల్లో ప్రజలకు తెలియజేయాలని చెప్పి అందరూ నేను కోరుకుంటూ, మరి ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరూ రెండు చేతులెత్తి చెప్పాలి, ప్రతి ఊర్లో ప్రతి ఇల్లు మేము తిరుగుతాం.